tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో మొత్తం 5 అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. వీటిని నిర్ణీత సమయంలో పరిష్కరించనున్నట్లు కూడా ఆయన చెప్పారు. tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో 5 అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. వీటిలో 3 సర్వే రిలేటెడ్గా అర్జీలు ఉన్నాయని, ఒకటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు చెందినదని, మరొకటి మున్సిపాలిటీకి సంబంధించిన టిడ్కో హౌసెస్కు గురించి ఒక అర్జీ వచ్చినట్లు తెలియజేశారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో మాట్లాడటం జరిగిందని, అది వెంటనే పరిష్కరిస్తానని చెప్పారు. అలాగే సర్వే రిలేటెడ్కి వచ్చిన సమస్యలు కూడా వెంటనే పరిష్కరిస్తామని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈరోజు 5 అర్జీలు అందినాయి మనకి. అందులో 3 సర్వే రిలేటెడ్గా ఉన్నాయి. అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించింది ఒకటి, మున్సిపాలిటీ రిలేటెడ్ మ్యాటర్ ఒకటి ఉంది. టిడ్కో హౌసెస్లో మినిమం ఎమ్యూనిటీస్ కావాలని చెప్పేసి ఇది మున్సిపాలిటీకి పంపిస్తాం. అట్లాగే ఎలక్ట్రిసిటీ రిలేటెడ్ మ్యాటర్ని కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఇప్పటికే మాట్లాడాం, వారికి పంపిస్తాం. అది ఇమీడియట్గా కూడా అయిపోతుంది. సర్వే రిలేటెడ్ కూడా మన సర్వేయర్ ద్వారా ఇమీడియట్గా కంప్లీట్ చేస్తాం.